ప్రభువు ఈ వేకువజామున ఆయన కృప చూపి ఆయనను ప్రార్థించుటకు, ఆయనను స్తుతించుటకు, ఆయనను మహిమపరచుటకు మరల మనకు ఆయన ప్రేమ చూపినందుకై నిండు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థించుకుందాం. ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా హృదయపూర్వకముగా ఆయనను విశ్వసిస్తూ మీరు ప్రార్థించిన ఎడల ఆయన గొప్ప కార్యం ఈ ప్రార్థన ద్వారా జరగబోతుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. నిజమైన దేవా, నీకు స్తోత్రములు. ఆదియు అంతం ఎరిగి ఉన్న దేవా, నీకు స్తోత్రములు. రాజాతి రాజా, నీకు స్తోత్రములు. మహిమా నీకు ప్రభు స్తోత్రములు. ప్రభువా, రాత్రంతయు ప్రభు నాయన మంచి ప్రభు స్తోత్రములు కరుణించి కాపాడి మంచి నిద్ర మాకు కలగజేసినందుకై నీకు స్తోత్రములు. ఎటువంటి పీడకలలు రానియకుండా, ఎటువంటి దుష్టుని ఆలోచనలు రానియకుండా ప్రభు, చెడు తలంపులు మా హృదయములో పుట్టనీయకుండా ప్రభు మీరు ప్రేమను చూపించినందుకై, మీ యొక్క రక్షణ చూపించినందుకై ప్రభువా, మరల ఈ వేకువజామున మరల మిమ్మల్ని మహిమపరచుటకు మరల తండ్రి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి అయ్యా ఈ విధంగా స్తుతించుటకు ప్రార్థించుటకు ఇచ్చిన ఈ యొక్క ధన్యతను బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. అనేకులకు ప్రభువా ఈ వేకువజామున ప్రార్థించడానికి ప్రభు అయ్యా సమయం లేకపోయి ఉన్నది, లేక అనేకులు కాలగర్భంలో కూడా కలిసిపోయి ఉన్నారు ప్రభు. ఆయన మీరు మమ్మల్ని ప్రేమించి అయ్యా మీరు మాకు ఈ వేకువజామున నిన్ను నీ పాదాల సన్నిధిలో గోజాడడానికి, నీ పాద సన్నిధిలో మొరపెట్టడానికి ఇచ్చిన ఈ యొక్క ధన్యతను బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ప్రభువా, మీరు మా తోటి ఉన్నారని మేము నమ్ముచున్నాం. ప్రభు నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. అందరం కొద్దిసేపు ప్రభువుని స్తోత్రాలు చెల్లించుకుందాం. స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. పరిశుద్ధుడా, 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 ఉదయకాలమున మరల ప్రభు నాయన మమ్మల్ని ప్రభు నాయన ఈ విధంగా స్తుతించుటకు ఇచ్చిన ప్రభు నాయన ఈ ధన్యతను బట్టి నీకు స్తోత్రములు నాయన. ఈ ఉదయకాలమున ప్రభు నాయన అయ్యా నిన్ను ప్రార్థించుటకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి నీకు స్తోత్రములు నాయన. ప్రభువా మీకు వందనాలు, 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 వందనాలు ప్రభువా. మరలా నీ ప్రేమ చూపి ప్రభువా మీరు మా మధ్యలో ఉన్నందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ వ్యక్తికి లేని ధన్యత మా కలగజేసినందుకై నీకు స్తోత్రములు నాయన.
నిన్ను స్తుతించుటకు, నిన్ను ప్రార్థించుటకు ప్రభువా, అయ్యా రాజులకు లేనిది, మంత్రులకు లేనిది ప్రభువా, ఈ లోకంలో మాకంటే ధనమున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, జ్ఞానవంతులు ప్రభువా, విద్యావంతులు చాలా చాలా ప్రభునైనా గొప్పవారై ఉన్నారు. ఆయన ప్రభు స్తోత్రములు. ఎన్నిక లేని వాడని ప్రభు నాయన నీకు బహుదూరంగా ఉంటున్న మమ్మల్ని ప్రభువా, మమ్మల్ని ఎన్నుకొని ప్రభు ప్రేమించి ప్రభు నాయన అయ్యా అల్పులమైన మా పట్ల మీ ప్రేమ చూపించి నిన్ను ప్రార్థించుటకు నాయనా, నిన్ను స్తుతించుటకు నాయనా తండ్రి అబ్బా అని ప్రభు నాయన మొరపెట్టుకుండే కృపని అయ్యా మీరు ఆ భాగ్యాన్ని మాకు కలగజేసినందుకై, అలాంటి ప్రేమ మా పట్ల ఉంచినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి అనే యోగ్యత ప్రభువా ప్రభు మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు నాయన. ఈ లోకంలో ఎవరికి లేని ధన్యత మాకు ఇచ్చినందుకై స్తోత్రములు నాయన. ప్రతి ఒక్కరు కూడా ప్రభు నాయన మీరు అనుగ్రహిస్తున్న కృపా కటాక్షములు ప్రభు నాయన ఉండాలనే ప్రభు స్తోత్రములు ప్రభు. మీ ఆలోచన అయి ఉన్నది ప్రభువా. స్తుతించుటకు అయ్యా నేను మహిమపరచుటకు ప్రతి ఒక్కరికి ప్రభు స్తోత్రములు నాయన ఈ ప్రార్థన ద్వారా తెలియపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాము ప్రభు. మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. ఘనమైన దేవానికి స్తోత్రములు, నిజమైన దేవానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. మా పితరులు ప్రభు వేకువజామున లేచి ప్రభు నాయన నిన్ను స్తుతించుచు నిన్ను మహిమపరచుచు ఉండుచుండగా ప్రభువా గొప్ప కార్యాలు వాళ్ళ జీవితంలో జరిగించినందుకే నీకు స్తోత్రములు నాయన. మా పితరుల కంటే ప్రభు నాయన 100 రెట్లుగా మా జీవితంలో మీరు ప్రభు నాయన ఆశ్చర్య కార్యాలు, గొప్ప కార్యాలు జరిగిస్తారని ప్రభు నాయన మేము నమ్ముచున్నాము ప్రభువా. నీకు స్తోత్రములు నాయన. ఆమెనను వాడా, నమ్మకమైన వాడా, ఉన్నవాడా, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. ఆదియు అంతమెరిగి ఉన్న మా ప్రభువా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఘనమైన దేవానికి స్తోత్రములు, స్తోత్రములు. నిజమైన ద్రాక్షవల్లి నీకు స్తోత్రములు, స్తోత్రములు. మీ పిల్లలుగా మమ్మల్ని చేసుకున్నందుకై నీకు స్తోత్రములు. నీ బిడ్డలుగా మమ్మల్ని చేసుకున్నందుకై నీకు స్తోత్రములు. నీ రక్తంలో మమ్మల్ని కడిగినందుకై నీకు స్తోత్రములు. మమ్మల్ని పరిశుభ్రపరిచేందుకై నీకు స్తోత్రములు. పరిశుద్ధ జీవితం ఇచ్చినందుకై నీకు స్తోత్రములు. పరిశుద్ధ జీవితంలో అనుభవించుటకు ప్రభువా నాయనా మీ కృప చూపినందుకై నీకు స్తోత్రములు. అయ్యా నీ సంఘంలో చేర్చబడినందుకై నీకు స్తోత్రములు. నీ సంఘంలో నాటబడి ప్రభునైనా ఉంచడానికి ప్రభునైనా మమ్మల్ని ప్రభునైనా అయ్యా పచ్చగా ఉండడానికి ప్రభు స్తోత్రములు. ఆత్మీయతలో ప్రభునైనా వెదగడానికి ప్రభువా నీకై ఆత్మీయ ఫలాలు ఫలింపడానికి ప్రభునైనా స్తోత్రములు. మమ్మల్ని ఎన్నుకున్నందుకై నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎన్నుకున్నందుకై నీకు స్తోత్రములు. ఆత్మీయ జీవితం మాలో కలగచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మీ ఆత్మ కార్యం మా మధ్యలో జరిగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభువా. నీ ఆత్మ కార్యము ప్రభు స్తోత్రములు నాయన. నీ ఆత్మలో లీలం కావడానికి సహాయం చేయండి. నిన్ను ప్రేమించేవారిగా సహాయం చేయండి. నిన్ను వేకువజామున ప్రభునైనా వెతకడానికి సహాయం చేయండి ప్రభు. నీకు స్తోత్రములు, నీకు స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఎన్ని కృతజ్ఞత స్తుతులు మీకు అర్పించిన ప్రభు నాయన, ఎన్ని స్తోత్రాలు చెల్లించిన ప్రభు నాయన, అయ్యా నీ రుణము మేము తీర్చలేమయ్యా. స్తోత్రములు నాయన ప్రభువా, నీకు స్తోత్రములు, స్తోత్రములు. మా కొరకై ప్రాణం పెట్టిన మా ప్రభువా నీకు స్తోత్రములు. అయ్యా నా బదులుగా మీరు శిక్ష అనుభవించిన మా ప్రభువా నీకు స్తోత్రములు.
అయ్యా, మరణంలో ఉండవలసింది నేను ప్రభు, నీ జీవాన్ని ప్రభు నాయన మాకు ఇచ్చారు. మీరు మరణం నొంది ప్రభువా మీ జీవాన్ని మాకు ప్రసాదింపజేసినందుకై నీకు స్తోత్రములు ప్రభు నాయన. ఆది అంతమెరిగిన దేవానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. నన్ను కనుగొన్నవాడు నా జీవముని వెతుకుని అన్నట్టుగానే సామెతల గ్రంథంలో ప్రభువా అయ్యా మీరు చెప్పినట్టుగానే ప్రభు స్తోత్రములు నాయన. మా పట్ల ప్రభు నాయన మీరు కృప చూపిస్తున్నందుకై నీకు స్తోత్రములు. నీ జీవాన్ని వెతికే కృపని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము ప్రభు. నీకు స్తోత్రములు, స్తోత్రములు నాయనా. తండ్రి, వేకువ జామున ఎవరైతే లేచి ప్రభు, ఎవరైతే వేకువన ప్రభునైనా మెలకువతో ఉండి ప్రభునైనా ప్రార్థించగలుగుతున్నారో, ఎవరైతే ప్రభు స్తోత్రములు నీ తట్టు ప్రభునైనా చూస్తున్నారో, నీకు మొరపెట్టగలుగుతున్నారో, నిన్ను స్తుతించగలుగుతున్నారో, నిన్ను మహిమపరచగలుగుతున్నారో వారి అందరి పట్ల ప్రభు స్తోత్రములు నాయనా మీరు కార్యం జరిగించండి, గొప్ప కార్యం జరిగించండి. ఉదయకాలమున ప్రభు నాయన వారితోటి మీరు ఉండండి. వారి పనులలో ప్రభు నాయన, వారు వెలుచున్న మార్గములలో ప్రభువా నాయన, వారు వెలుచున్న ప్రతి పని ముట్టుల ప్రభు నాయన మీరే ప్రభు గొప్ప కార్యం జరిగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. ప్రతి పనిలోనూ ప్రభు నాయన మీరు సక్సెస్ అవడానికి సహాయం చేయండి ప్రభువా. ఏ బాధలతోటైనా సమస్యలతోటైనా ఉంటే ప్రభు నాయన ఆ బాధలన్నీ ప్రభువా నీ బిడ్డల నుండి తొలగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభువా. మంచి కుటుంబాలకి తల్లిదండ్రులుగా ఉండడానికి సహాయం చేయండి. మంచి పిల్లలుగా ప్రభు నాయన తల్లిదండ్రులకు విధేయులై కావడానికి ఉండడానికి సహాయం చేయండి. ఒక్కొక్కరితోటి ప్రభు స్తోత్రములు నీ ఆత్మీయ వాతావరణము, నీ ఆత్మీయ ప్రేమ, నీ ఆత్మీయ కృప, నీ ఆత్మీయ ఎదుగుదల ప్రభు నాయన నీ ప్రేమ మా కుటుంబంలో నింపడానికి సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభువా. నీకు స్తోత్రములు నాయన. మునపటి రోజులాగానే కాక మా జీవితంలో అయ్యా మిమ్మల్ని వెతికిన రోజులు లేక మిమ్మల్ని ధరించుకున్నప్పుడు మీ రక్తంలో కడగబడినప్పుడు ప్రభునైనా ఏ రోజైతే ప్రభునైనా మా జీవితంలో అద్భుత కార్యాలు జరిగించారో అదేవిధంగా ప్రభునైనా ప్రతిరోజు ప్రతిరోజు అద్భుత కార్యాలు జరిగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభా. ఎవరైతే ఏ సమస్యలతోటి ప్రభా ఉంటున్నారో, ఎవరైతే ఏ బాధలతోటి ఉంటున్నారో ప్రభువా ప్రతి ఒక్కరి పట్ల నీ కరుణ, కటాక్ష, కృప, ప్రేమ చూపించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభా. వారి యొక్క సమస్యలు, వారి యొక్క బాధలన్నీ యేసు నామంలో తొలగిపోవును గాక ప్రభు నాయన. ఈ క్షణంలోనే ప్రభు స్తోత్రములు వారిని అందరితోటి మీరు మాట్లాడి మహిమ, ఘనత, ప్రభావములు మీరు తెచ్చుకోమని మరలా ప్రభు స్తోత్రములు అయ్యా. మేము మరలా రాత్రి సమయంలో రాత్రి ప్రార్థనలో ప్రభు నాయన పాల్గొనడానికి నీ ప్రేమ, నీ కృప చూపమని ఘనత, మహిమ, ప్రభావం నీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని బ్రతులాడుతున్నాము మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు శిలువ రక్తమే జయం, ప్రభు యేసు నామం సంపూర్ణం జయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్.